ఎవరికి
ఆపేసి
స్వామీజీ మాట్లాడినాక మీరు మాట్లాడండి.
ఇంటర్వ్యూ అవుతుంది, మధ్యలో వచ్చారు, మరి వచ్చినప్పుడు
మధ్యలో వచ్చి మాట్లాడతారు.
ఇది వచ్చి నివృత్తి అయిపోవాలి.
సమాధానం చెప్పాలి కదా.
పెద్ద ఆయన మాట్లాడుతుంటే
ఒకసారి బాస్ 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 ప్లీజ్ ప్లీజ్, ఇవన్నీ ఓన్లీ ఇంటర్వ్యూ క్వశ్చన్స్, దయచేసి ఎవరు మీ మనోభావాలు ఇప్పుడు ఏమనుకోదు.
కానీ కంటిన్యూ కానీ కంటిన్యూ కానీ
ఇంటర్వ్యూ మీ డౌట్లు నేను అడుగుతాను, ప్లీజ్.
ఆయన మధ్యలో వచ్చి మాట్లాడుతుంది సార్.
ఆయన నివృత్తి చేస్తారు దాన్ని. ఓకే, ఒకసారి స్టార్ట్ చేయమ్మా.
అది కాదు, సత్య గురించి కూడా ఒకసారి.
అడుగుతా, నేను అడుగుతాను.
ఒకసారి వైజాగ్ సత్య గురించి వస్తాయి.
ఒకసారి స్టార్ట్ చేయమ్మా.
టాపిక్ అయిపోయినాక ఒక క్వశ్చన్ చెప్తాను.
Okay start.
Kanakalakshmi ఆయన లాస్ట్ వీడియోలో కనకలక్ష్మి వచ్చింది, ఉప్పల్ బాలు వచ్చాడు, వైజాగ్ సత్య వచ్చాడు, ఒక మీడియా ఛానల్ వచ్చింది, నా పక్కన పడుకోబెట్టి వీడియో తీయమన్నారు అని చెప్పి అన్నారు ఆయన చనిపోయే ముందు ఆ వీడియోలో. దానికి ఆంతర్యం మీరు ఉండి మా అన్నయ్య కూడా పక్కనే ఉన్నాడు, అన్నయ్య అన్నయ్య మా అన్నయ్యకి ఏం తెలియదు, మా అన్నయ్య కళ్ళు కనిపించవు అన్నాడు. మా అన్నయ్య బోలాశంకరుడు అని కూడా మాట్లాడాడు రకరకాలుగా. మీ గురించి నా గురించి మీకు తెలుసు, మీ గురించి కూడా నాకు బాగా తెలుసు. ఇదేంటంటే ఇంటర్వ్యూ పరంగా నేను క్వశ్చన్స్ అడుగుతున్నాను, మీరు మనోభావాలు ఎప్పుడు మీరు దెబ్బతినడానికి అడగటంలే.
అస్సలు అస్సలు అనుకోలేదు.
లాస్ట్లో 3 rakesh master చావు అనేది 3 రోజుల్లో అంతమైపోయింది సార్. మందు అందరూ వేస్తారు సార్, లివర్ పాడైపోయింది అన్నారు. ఎవరికైనా లివర్ ఫ్యాట్ లివర్ అంటే ఎంత పర్సంటేజ్ అని అడుగుతారు. అది ప్రతి ఓడికి వైద్యం తెలిసిపోయింది కరోనా వచ్చిన తర్వాత. ఎంత ఫ్యాటీ లివర్ అని వచ్చింది అంటే ఎంత పర్సంటేజ్ వెంటనే ఆడేవాడో డాక్టర్లు నన్ను అడిగేస్తున్నాడు. ఆ స్టేజ్లో మందు తాగిన అందరూ చనిపోరు కదా సార్. లాస్ట్ మూమెంట్లో మీరు ట్రీట్మెంట్ చేయించారు. ఆయన ఓన్లీ మోషన్ ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోదు కదా, ఆయనకి సెలైన్ ఎక్కించి ఐసీయూలో ఉండి కనీసం ఒక యాంటీబయాటిక్ ఎక్కిస్తే బతుకుతాడు కదా.
అంతే.
రైట్. ఇప్పుడు దీంట్లో రెండు విషయాలు, ట్రీట్మెంట్కి ఒకటి, అక్కడ ఉన్నప్పుడు వీడియో తీయడం అదంతా. అయితే వీడియోలో కూడా మీరు ఇంకో విషయం కూడా గమనించాలా, ఆస్ట్రేలియా చెప్తుండు, అడవి చెప్తుండు, ఆయన ఆస్ట్రేలియా చెప్తుండు, అడవి చెప్తుండు, ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నాడా?
దాన్ని కమ్మగడితో చెప్పాడు సార్, నేను అడవిలో ఉన్నాను, ఇది ఆస్ట్రేలియా టైపు అడవి అన్నాడు కమ్మగడి చెప్తున్నాడు.
రైట్, అట్లా అయిపోయింది కదా. వాళ్ళు వచ్చింది తెలియదు, వాళ్ళు చూసింది తెలియదు, నాకు సంబంధించిన విషయం కాదు. నెంబర్ 1. నెంబర్ 2, ట్రీట్మెంట్ అనేది మీరు ఏమన్నారు, మోషన్స్ అన్నారా? మోషన్స్ అనే ముచ్చటే లేదు, మోషన్స్ కాలే, మోషన్స్ అనే మాట నాకు చెప్పలే. నాకు ఎప్పుడైతే వైజాగ్ ఉండి వచ్చిండో, అక్కడ భీమవరం ఇక్కడ షూటింగ్ వచ్చిండు, వచ్చిన తర్వాత ఆశ్రమంకి వచ్చిండు. ఆశ్రమంకి వచ్చిన తర్వాత నాతో ఇట్లా కాలు గిల్లు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఎప్పుడైనా బయటికి పోయినా అట్లనే చేస్తాడు, వచ్చినా అట్లనే చేస్తాడు. చలో కొద్దిగా రాన్నా అంటే ఇంటికి పోయినా, పోతే పోతే బాటలు గీటలు పట్టుకున్నారు. ఆ షూటింగ్ పోయిన వాళ్ళంతా నాకు కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉన్నది. మా తమ్ముడు వాళ్ళ ఇంటి ముందు ఉన్న వాళ్ళ ఇంటికి కూడా బీరు పట్టుకొని పోతుంటే నాకు మంచిగా అనిపించలేదు, నేను కారు పక్కకు పోయినా. అయిపోయిన తర్వాత వాళ్ళు లెక్కలంతా ఏమో చేసుకున్నారు. లెక్కలు చేసుకున్న తర్వాత 7,000 రూపాయలు మిగిలినాయి. అన్న నీ దగ్గర ఉంచన్న, నా దగ్గర ఉంటే ఖరాబ్ అవుతాను, ఈయన దగ్గర ఉంటే ఖచ్చితంగా ఖరాబ్ అవుతాను. నేను వెంటనే రిష్కమ్మ ఫోన్ చేశాను. అరే
నేను రాకేష్ మాస్టర్ బయలుదేరేటప్పుడు విజయనగరంలో షో అయిన తర్వాత 10,000 రూపాయలు కావాలి 10,000 రూపాయలు కావాలి చంటే అంటే మా ఇంటి దగ్గర రోడ్డు మీద ఆగితే 10,000 రూపాయలు ఇచ్చి పంపించింది నేను.
మీరు వేసిండట, నాకు చెప్పిండు. అయితే దాంట్లో 7,000 రూపాయలు మిగిలినాయి.
ఆ 2,700 రూపాయలు ఖర్చు అయితే 300 ఆయన దగ్గర ఉంచుకుని 7,000 రూపాయలు మీ దగ్గర అట్టి పెట్టాడు.
7,000 రూపాయలు మిగిలితే నేను వెంటనే రిష్కమ్మకి ఫోన్ చేసి
అంటే నేను ఏంటంటే ఆహా మీరు కనీసం ఇలా ఒంట్లో బాగోలేదని.
క్వశ్చన్ వేసినావు కదా, మళ్ళీ ఆన్సర్ అడగాల.
చెప్పు
మీరు క్వశ్చన్ వేసిన తర్వాత ఆన్సర్ తీసుకున్న తర్వాత మళ్ళీ క్వశ్చన్ వేసారు. మీరు 10,000 రూపాయలు ఇచ్చిన తర్వాత 7,000 రూపాయలు ఆయన దగ్గర ఉంటే ఖరాబ్ అయితే అని నాకు ఇస్తే నేను వెంటనే రిష్కమ్మకి కబురు పెట్టి 2,30,000 రూపాయలు కూడా యూట్యూబ్ నుండి వస్తున్నాయి బేట, ఇవి కూడా మళ్ళీ డిస్టర్బ్ అవుతాయి, అటు ఇటు ఎగిరిపోతాయి, ఎవరికో ఎవరికో దానం చేస్తారు, నువ్వు వెంటనే రావాలంటే 16వ తారీఖు అంకులు నాకు పరీక్ష ఉన్నది, నాకు రావడం వీలు పడదు అంటే పైసలు ఖరాబ్ అయితే మనిషి ఆగమవుతాడు, చనిపోతాడు, రావాలని సీరియస్గా గట్టి కేక పెడితే అదాటన ఉన్న పలంగా వచ్చింది. వచ్చిన తర్వాత 7,000 రూపాయలు చేతులు పెట్టారు. 7,000 రూపాయలు చేతులు పెట్టిన తర్వాత డబ్బులు వాడేవాడు 60,000 రూపాయలు తిన్నాడు, వీడేడు 7,000 రూపాయలు 70,000 రూపాయలు తిన్నా అంటున్నా. ఈ మాటలు చెప్పొద్దు తమ్ముడు, నువ్వు పైసలు పిల్లల పేరు మీద ఆ బిడ్డతోటి మొత్తం చేపిస్తాను. అంత ఉంది, అంతమంది కూడా అట్లనే ఇంప్లిమెంట్ చేయించాను. పైసలు ఇచ్చేసిన కథ వెళ్ళిపోయింది. 3,500 రూపాయలు ఏమో పట్టిపోయింది, మిగతాదంతా వాళ్ళ నాన్నగారికి ఖర్చు పెట్టింది. అది అయిపోయిన తర్వాత రెండో రోజు మూడో రోజు అన్నాలు రెగ్యులర్గా నేను పంపిస్తున్న తర్వాత రెండో రోజు రాత్రి పూట 10 ఆ ప్రాంతంలో ఫోన్ చేశాను. అన్నా నాకు వాంతులు బాగా అవుతున్నాయి అన్నాను. అరే వాంతులు అవుతున్నాయి, ఎట్లెట్లా అవుతున్నాయి తమ్ముడా అంటే, ఎప్పుడు అవుతున్నాయి అంటే నిన్న అంటుండే అవుతున్నాయి, నిన్నట్టుండే అయితే నాకు ఎందుకు చెప్పలేదన్నా.
తారీఖు ఎంత ఉన్నది?
ఎవరు చూస్తారయ్యా ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ చెప్పొద్దు, తారీఖు అవన్నీ రాసుకొని చెప్పమంటే చెప్తా, విషయం చెప్తాను వినండి.
అలా కాదండి, 16వ తారీఖు వాళ్ళ అమ్మాయి వచ్చిందండి.
ఇదేనా కోర్టా, హైకోర్టా, సుప్రీంకోర్టా, ఇంటర్పోలా, లేకపోతే ఏమైనా ఐక్యరాజ్య సమిత? జరిగిన దానికి చెప్పాలా. ఊకున్నోడు కుప్పాయలు ఎక్కువ, చేతగానోడు మాటలు ఎక్కువ. చేసింది మేము, చేసేటోడికి హక్కు ఉంటుంది, తెలుసుకునే హక్కు ఉంటుంది, పద్ధతికి ఉండాల, పద్ధతి దాటొద్దు. పిచ్చి పిచ్చిగా ఆరోపణలు ఇస్తే ఎవడు ఊరుకోడు. ఇక్కడ సోషల్ మీడియాకి ఈ పేజ్ మీద మొత్తం ఊడబిక్కుతాం. సైబర్ ఉన్నాయి, రైట్స్ ఉన్నాయి, మాకు కూడా యూట్యూబ్ ఉన్నది, మాకు కూడా తెలుసు. విషయం ఏంటంటే
ఈ సంవత్సరం ఏంటంటే బాబు వచ్చేసి నాకు 9 సంవత్సరాల పరిచయం. మా వీడియోస్ నా వీడియోస్ చూసిర్రు లేదో ఒక
ఎవర్రా దొంగ నా కొడుకులు ఒక్కొక్కడు ఆయన కత్తులు పట్టుకొని కటారాలు పట్టుకొని వచ్చి చంపడానికి వస్తే నా పిల్లగాన్ని పైల్వాన్లని బోన్సన్స్ ఇచ్చి
రాకేష్ మాస్టర్ జోలికి వస్తే ఒక్కరొకరు ఉంటుందని చెప్పి నేను ఆయన మామ అంటాడు.
డీసీఎం నిండా మొత్తం బియ్యం, ఉప్పులు, పప్పులు పంపించి 2 కార్లు ఇప్పించి నేను సపోర్ట్ ఇచ్చి నిలబడ్డా లేదా అడుగు.
అల్లుడు అల్లుడు ఇప్పటికని చెప్తాను గురువు.
ఈ ఫైల్ మని అడుగు. ఇప్పుడు వచ్చిన లల్లుబాయ్ ఫైల్ వన్, శంకర్ ఫైల్ వన్, వీళ్ళంతా రంగంలో దించి 3 సంవత్సరాన్ని కడుపులో పెట్టుకొని ఆయన మీద థ్రెట్ పెట్టిన వాళ్ళని చంపకుండా కాపాడింది మేము.
నా పేరు బాలరాజ్ గౌడ్. బాలరాజ్ గౌడ్ ఉండేది బోడుప్పల్. ఆయనకు పుల్లే అంతకుముందుకు ఉన్నప్పుడు వార్నింగ్ ఇచ్చింది బాలరాజ్ చంద్ర ఇచ్చింది నేనే. ఇప్పుడు ఈ సమక్షంలో ఒక నిమిషం బాబు, బాబు ఆగు.
ఆయన ఆరోగ్యాన్ని కాపాడింది మేము.
ఈ సమక్షంలో మీకు జరిగింది నేను చెప్పాలా?
2 సంవత్సరాల క్రితం చచ్చిపోయాన్ని కాపాడింది మేము.
ఒక ఆగు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు కూడా ఇప్పుడు గుర్తుపెట్టుకో, బాపు అనేది ఫ్యామిలీ మెంబర్, నాకు 9 సంవత్సరం మెంబరు, rakesh master 5 సంవత్సరాలు పరిచయం నాకు.
నాతోని జర్నీ చేస్తే తెలుస్తుంది.
ప్రతిరోజు ఎప్పుడు వచ్చినా ఏ రోజు వచ్చినా కూడా ఎప్పుడు వచ్చి మా ఇంటికి ఫ్యామిలీ మెంబర్గా వచ్చేవారు గురుగారు.
ఎక్కడో ఉండి వీడియోలు చూసి అతకతేలి ఈ మాటలు మాట్లాడితే
గురుగారికి యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ అని బాగా మందు మెన్షన్ పెట్టేసి అది పెట్టేసి బాగా వైరల్ చేయడానికి వాళ్ళు చేసుకున్నారు కావాలని చెప్పి. గురు స్వామీజీ మాత్రం మీరు ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ నెక్స్ట్ డే చూస్తాను, రెన్యూనర్ ఏ మాత్రం తేడా వచ్చినా మాత్రం గుర్తుపెట్టుకున్న నెంబర్ వేసుకోండి, 9010982769. ఇది లాస్ట్ ఇయర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ మాత్రం తేడా వచ్చినా మాత్రం ఊరుకున్న సమస్య లేదు.
అంతే.
ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నా I don't care, ఓకేనా? యూట్యూబ్ ఛానల్ వచ్చిన మంచి మీరు జెన్యున్గా మీకు హక్కు ఉంది, ప్రజల హక్కు ఉంది, ఛానల్ అందరికీ జెన్యున్గా ఉండే సబ్జెక్ట్ మీరు తెలుసుకోండి. కానీ ఏదో అన్నారు చెప్పేసి కేడీఏసీ చేయొద్దు. బాబు వచ్చి స్వామీజీ ఆలేటి ఆటో 9 ఇయర్స్ పరిచయం, రాకేష్ నా మామ, నా వీడియోస్ కూడా ఉంటాయి గతంలో చూడండి.
కాపాడిన వాళ్ళం, ప్రాణభిక్ష పెట్టిన వాళ్ళం, రోగాన్ని బయటపడేపించిన వాళ్ళం.
మేము కాపాడినాం, ఆయనకు వచ్చి అడ్డం వస్తే మేము కాపాడినాం. 10 మంది బౌన్సర్లు మాకు ఉన్నది. దయచేసి మీకు ఎలాంటి ప్రాబ్లం రాకేష్ మాస్టర్ మేము కూడా ఇప్పటికి కూడా నాకు డౌట్ ఉంది.
4 సార్లు ఫోన్లు చేసేవారికి,
ఇప్పుడు 4 సార్లు 1 మంత్లో ఎంక్వైరీ చేస్తాం.
4 సార్లు ఫోన్లు చేసేవారికి, 4 సార్లు ఆయన పేరు మీద సబ్స్క్రైబర్ పెంచుకున్న వారికి అబ్బబ్బబ్బబ్బబ్బా ఆయన బొడ్డు కోసినట్టే, ఆ పిల్లల్ని కాపాడినట్టే, ఆయన ప్రాణం కాపాడినట్టే.
ఎంక్వైరీ చేసి ఎవరు కానీ వదిలిపెట్టే సమస్య లేదు. గురుగారు మీరందరూ ఒకటే చెప్తున్నారు, అందరూ మన rakesh master అభిమానులుగా ప్రకారంగా ఆలోచించుకుందామంటే అందరికి ఆలోచించుకుందాం.
పెద్ద వండర్ అవుతుంది మాకు అసలు. వీడియోలో తమిళ చూస్తాడు, వండర్ అవుతుంది నాయన, వండర్ అవుతుంది.
ఈజీగా నువ్వు అన్నట్టు అంత నువ్వు అన్నట్టు
మీరు మాట్లాడి అక్కడ మీరు మాట్లాడింది ఒకటి, తమిళ పెట్టింది ఒకటి.
వినండి, క్వశ్చన్ ఆన్సర్ నెంబర్ 1.
అదే మరి ఆ జనాలు తెలుసుకోవాలి కదా, జనాలు తెలుసుకోవాలి కదా సార్.
లేదు లేదు, మాటలు కూడా ఏయ్ తమ్నేలు పెట్టి వీడియో పెడుతున్న వాళ్ళు rakesh master సంకనాకనప్పుడు 200-300 సబ్స్క్రైబర్స్ ఉన్నాయి. మామూలంగా rakesh master మామూలంగా ఈరోజు వేల సబ్స్క్రైబర్స్ పెరిగి పైసలు వస్తుంటే పైసలు పెరుగుతుంటే తిన్నింటి వాసాలు కుక్కకుంటది విశ్వాసం,
ఇప్పుడు ఇక్కడ 50-60 వీడియోలు తీసుకున్నారు ఒక్కొక్కరు. ఇక్కడ 20-30 వీడియోలు తీసుకున్నారు.
జెన్యున్గా ఉండాలి, జెన్యున్గా ఉండి చేసుకోవాలి
తిన్నింటి వాసాలు
నేను
వరకు.
లెక్క పెట్టే లెక్కలా.
చెప్పింది ఒకటి, అక్కడ తమ్ముళ్ళు పెట్టింది ఒకటి.
రాకేష్ మాస్టర్కు మీకే సంబంధం? Who is tell rakesh master? Rakesh master నా గుండెల మీద కాపాడుకున్నాం.
rakesh master బాబు తమ్ముడు, బాబుకు స్వామికి తమ్ముడు.
కాళ్ళ మీద తలకాయ పెట్టుకొని బతికించుకున్నాడు.
మీరు జస్ట్ అందరు అభిమాన పక్కన కాదు, మేము ఫ్యామిలీ మెంబర్.
జనాలు చంపడానికి పెడితే కాపాడినాం, ఇంటర్లు ఎల్లగొడితే కాపాడినాం, ఇండస్ట్రీ ఎల్లగొడితే కాపాడినాం, శిష్యులు ఎల్లగొడితే కాపాడినాం.
ఎప్పుడు ఫోన్ చేసినా మామ మామ అంటుండే. ఈ 6 మంత్స్ బయట నేను చూడలేదు. ఇప్పటికి కూడా ఇప్పట ఆ వీడియో ఎంక్వైరీ చేపిస్తున్నా. విత్ it 1 మంత్లో rakesh master ఎవరైతే చేసిరో నేను తెలుసుకుంటా. That is my name is Balaraj Goud, Boduppal, Mallikarjuna Nagar.
అరే కుక్క చచ్చుడు చచ్చుడు కన్నా, కుక్క చచ్చుడు చచ్చుడు కన్నా వీరుడై దావరన్నా అన్నాడు మా గద్దరన్న.
నా నెంబర్ ఫీడ్ చేసుకోండి.
బిడ్డను ఎర్ర జెండా బిడ్డ అని చేస్తుండే. ఎక్కడ కార్మికులకి, ఎక్కడ కర్షకులకి, ఎక్కడ విద్యార్థులకి, ఎక్కడ మహిళా సంఘాలు తాడి చెట్టుని కింద పడ్డా పోయినాం, ఎక్కడ కరోనా రోగులు పోయినాం. టన్నుల కొద్ది బియ్యం నువ్వు పట్టుకపోయినా లేదా? వందల వందల సైడ్ సైడ్ తిరిగి వచ్చి 2000 మంది బట్టలు నేను పంపించినా లేదా?
మేము సప్లై చేసుకున్నాం, మేము కార్ తీసుకోపోయి అనే చేసినాం. మేము బాబు స్వామి గిన్నెలు బట్టలు అన్ని మేము చేసినాం కృష్ణ ఫిలింలో.
సినీ కార్మికులకు 2000 బట్టలు నేను పంపించినా లేదా? పోయిన సంవత్సరం 10,000 మందికి బట్టలు దానం చేపించినా నా తమ్ముడితోని.
ఇంటికి రైస్ మా ఇంటి దగ్గర కూడా
టన్నులు ఎన్ని ఎన్ని సహాయాలు చేసినా ఆరు
30 క్వింటాలు 40 క్వింటాలు.
పంచిపెట్టే మా ఇంటి.
స్వామి 30 కిలో 40 గంటలు తీసుకొచ్చినాం మేము.
ఆఫ్టర్ 5,000 రూపాయలు సెల్లు నేను తీసుకుంటానా? ఈయన ఇచ్చిండు సెల్లు. అరే నా తమ్ముడిని పిలిపిస్తాను, ఆయన సెలబ్రిటీ, ఆయన సెల్లు, ఈయన సెల్లు వాళ్ళ బిడ్డ కాలేజీకి పోతుంది, ఎక్కడ ఉంటుందన్న బిడ్డ, అక్కడ అమీర్పేటలో ఉంటుంది, అక్కడ ఉంటుంది అన్న. వయసు బిడ్డ, ఆ తమ్ముడు కొడుకుకు ఫోన్ అందియాలా, నా సెల్ ఇస్తానంటే ఇదే మా సాంబశివరావు మామ. అరే నీ జీవనోపాధి కదా, నువ్వు షూటింగ్ చేస్తే అది పోతే ఎట్లా ఎట్లా అంటే నా కొడుకుకి ఇచ్చేసిండు.
చిన్న సెల్ తీసుకున్నాడు, చిన్న సెల్ వాడాడు.
ఇచ్చేసిన తర్వాత సెల్లు లేదు, సెల్లు లేకపోతే నా సెల్లు పెట్టిన. నాకు 24 గంటలు హైటెక్ సిటీ ఇబ్రహీంపట్నం బోడుపల్లి పాడిచేరి వరకు పోలీసులు రాత్రంతా నిద్రపోనియారు.
మీ అమ్మాయి వీడియోలు తీసి పెట్టేది,
పాటుపడంతా నానా రకాల వ్యవహారం ఉంటుంది. అయినా నా సెల్ ఇచ్చిన నా తమ్ముడికి, నా సెల్ ఇచ్చి తీసుకో తమ్ముడు అది అన్న తర్వాత ఈ పెద్ద ఆయన వైజాగ్ పిలిస్తే ఈయనకి ఎట్లా అని నేను అడిగిన, నా సెల్లు తీసుకో తమ్ముడు అని. నా సెల్లు తీసుకున్న తర్వాత ఈయన ఒకడు కొనిపించమని, ఒకడు కొనిపించమంటే 10,000 రూపాయలు ఏమంటే నేను అక్కడ కొంటే ఇప్పుడు నాకు అందుబాటులో ఉండి నేను ఒక సెల్ ఇచ్చాను.
దగ్గరుండి బస్సు ఎక్కించి.
సెల్ ఇచ్చి అవి పెద్ద దద్దులైనా ఈ చిన్న సెల్లు తీసుకు, ఆ సెల్లు పోయింది, ఈ సెల్లు పోయింది. ఇంకో విషయం ఏంటంటే rakesh master గారు రూము దగ్గరకు వచ్చేటోళ్ళు లంగా లపోటు దొంగలు, సోషల్ మీడియా ముసుగు కప్పుకున్న మాఫియా దొంగలు, అభిమానం పేరట దురాభిమానంగా వచ్చే లంగా లపోటుగాళ్ళు వీళ్ళంతా వచ్చి ఏం చేస్తారంటే, నేనయ్యా నా తమ్ముడు సినిమా యాక్టరు, ఈయన యూట్యూబ్ పెట్టుకోవాలి, ఈయన ఛానల్ నడవాలని ఒక 300 జర్కిన్లు ఇచ్చిన, 300 జర్కిన్లు ఇచ్చిన, 300.
మేము తీసుకుపోయినాం.
మీరు ఆ మధ్యలో చూడండి, ఆ కనకలక్ష్మి మాత వారు కూడా అన్నదట ఇక్కడ ఈ బట్టలు ఇక్కడే అని. 300 జర్కిన్లు ఇస్తే 30 కూడా లేవు, 3 కూడా లేవు. ఈయన పోస్తే తాగుతాడు, 2 కాళ్ళు జాపుతాడు.
ప్లేట్లు చెద్దర చీరలు మొత్తం మేము మంచినాం.
పెడితే పెడితే
నేను తీసుకుపోయి బాబా తరపున నీ కారు తీసుకుపోయినాం.
ఈయన గారు ఇచ్చిన సెల్లు పోయింది, నేను ఇచ్చిన సెల్లు పోయింది, 8,000 రూపాయల అదేంది దాని పేరు పోయింది, నేను ఇచ్చిన ప్లేట్లు పోయినాయి, నేను ఇచ్చిన గ్లాసులు పోయినాయి, నేను ఇచ్చిన కుర్చీలు పోయినాయి, నేను ఇచ్చిన బట్టలు పోయినాయి. ఆయన తెల్లారితే ఏమనలేం పాపం నా తమ్ముడు. ఆయన నాకు లారీల కొద్ది దాతలు ఇచ్చిపోతూ ఉంటారు కదా అయ్యా, లారీల కొద్ది ఇచ్చిపోతూ ఉంటారు. నేను ఆ బట్టలు వేసుకుంటాను కదా చేసుకుంటాను, మంచిగా చూసి వచ్చి చూసుకుంటాడు, వేసుకొని పోతూ ఉంటాడు.
ఏ రోజు కూడా బాబు 100 మందికి సాయం చేసిండు.
ఇది పరిస్థితి. 5,000 రూపాయల సెల్లు నాకెందుకు ఖర్చు?
మీరు మిస్అండర్స్టాండింగ్ ఏదో రాకేష్.